ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం. ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 9, కపాల భోజనం. ఆ బిచ్చ కాపాలికుడితో నేను వెళ్ళటం, భైరవశాలలోనికి అంతర్గతంగా ఉన్న చిన్నపాటి చీకటిలో గుహలోనికి నన్ను తీసుకువెళ్ళటం జరిగింది. ఆ గుహలోపల కపాలం ధరించిన 6 అడుగుల కాలభైరవ విగ్రహం కనపడింది. దానిని చూడగానే నమస్కారం చెయ్యాలని అనిపించలేదు. నాకులాగానే అగుపించని లింగమూర్తిని నేను ఆరాధన చేస్తున్నట్లుగానే వీరు కూడా కనిపించని కాపాలిక దైవాన్ని కాపాలికుడు ఆరాధన చేస్తున్నారని నా మనస్సుకి అనిపించింది. నా మనస్సులోని భావాలు చదివినట్లుగా ఆ కాపాలికుడు వెంటనే, మీ జీవితంలో జరిగిన అనుకోని ఒక సంఘటనని ఆధారంగా చేసుకుని, భయోత్పాత సంఘటనను ఆధారంగా చేసుకుని ఈ సృష్టికి ఆధారభూతమైన నాథుడు లేడని అనుకుంటున్నావా? ఉన్నాడని నేనంటే నువ్వు లేవనంటావు అంటావా? ఎవరి విశ్వాసాన్ని బట్టి వారికి ఈ విశ్వం కనపడుతుందని గ్రహించు. ఎందుకంటే ఈ విశ్వమును విశ్వాసమే నడిపిస్తోంది కదా. లేనివాడు ఉంటే ఉన్నవాడు లేకుండా పోతాడు అని, కనిపించేది అసత్యమని, కనిపించనిది సత్యమని రాబో కాలంలో ఈ సాధనా అనుభవాల ద్వారా తెలుసుకుంటావు. అందాక మేం చెప్పినా వినే స్థితి కానీ, నీకు అర్థం చేసుకునే పరిస్థితి కానీ నీకు ఉండదని నాకు తెలుసు. దెబ్బ తగిలిన తర్వాత నొప్పంటే ఏంటో తెలుస్తుంది. సమ్మెటపోటు తర్వాతే బంగారమునకు వన్నె వస్తుందని గ్రహించు. నీకు బాగా ఆకలేస్తుందని నాకు తెలుస్తోంది. నిజంగానే నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత బాగా ఆకలి మొదలైంది. ఈయనకి ఈ విషయం ఎలా తెలిసింది అని అనుకుంటూ ఉండగా, ఇదిగో ఈ భోజనం తిని ఆకలి తీర్చుకో అంటూ ఒక సగం ఉన్న మానవ కపాలం చేతికిచ్చినాడు. అందులో పురుగులున్న పసుపు ఎరుపు రంగుల ఆహారం ఉన్నది. పైగా పురుగులు కదులుతున్నాయి. నాకు భయం వేసింది. ఇక్కడ ఈ కపాలంలో భోజనం చెయ్యాలా? ఇక్కడ పచ్చటి అరిటాకులు కానీ విస్తరాకులు కానీ దొరకవా? పోయి పోయి చచ్చినవాడి యొక్క కపాలంలో భోజనమా? పైగా పురుగుల ఆహారమా? వామ్మో, దీన్ని చూస్తుంటేనే వాంతి వచ్చేటట్లుగా ఉంది. ఇంకా దీన్ని తింటే నా గతి అధోగతి అవుతుందేమో. వామ్మో, ఏం చెయ్యాలో? నేను తిననంటే వీరు శాపం ఇస్తారేమో. తింటే ఏం జరుగుతుందో? ముందు గొయ్యి వెనక నుయ్యిలాగా ఉంది. వామ్మో, ఇప్పుడు ఏం చెయ్యాలి? ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి అనుకుంటూ ఉండగానే, ఏం స్వామి, కపాల భోజనం అంటే భయమేస్తుందా? భోజనం మీద విరక్తి కలుగుతుందా? జీవితం మీద అనురక్తి పోయిందా?
పైగా పురుగుల ఆహారం చూస్తే ఆకలి చచ్చిపోయిందా? నీ పొట్టలో బోలెడు పురుగులున్నాయి. బయట ఉన్న ఈ కొద్దిపాటిని తింటే ఏమీ అవ్వదులే. ఎంత చేసినా కూటికే, ఎన్నాళ్ళు బ్రతికినా కాటికే. మనిషి చచ్చిపోయిన తర్వాత మిగిలేది కపాలమే కదా. ఈ కపాలాభివృద్ధి కోసమే జీవుడు జానెడు పొట్ట కోసం నానా అగచాట్లు పడి చచ్చి కపాలంగా మారిపోతున్నాడు. అలాంటి పవిత్రమైన కపాలమును తక్కువగా చూడకు, చూడమాకు. ఇక ఈ కపాలంలో మన పాపాలు దహించి వేసే చితాగ్ని ఉంటుంది. ఇదిగో చూడు, ఇక్కడ అగుపించని చిన్న రంధ్రం ఉంటుంది. దీనినే బ్రహ్మరంధ్రం అంటారు. ఇందులోనే చితాగ్ని ఉంటుంది. ఇది చింతల వల్లనే చితికిపోయిన నీ దేహ చితికి ఈ చితాగ్ని కాల్చడానికి ఉపయోగపడుతుంది. ఈ అగ్ని వెలుగు వలన నువ్వు నేను కనబడుతున్నాము. ఈ ప్రపంచమంతా, ఈ విశ్వమంతా ఈ వెలుగులోనే ఉంటుంది. అందరూ సూర్యుని వల్ల కాంతి వెలుగు వస్తుందని అనుకుంటారు. కానీ ఆ సూర్యుడికి కాంతిని ఇచ్చేది ఏంటో తెలుసా? ఈ కపాలంలోని బ్రహ్మరంధ్రంలోని చితాగ్ని. స్వామి, నన్ను నమ్ము. నేను చెప్పింది అర్థమైతే సిద్ధాంతం, అర్థం కాకపోతే వేదాంతం, అర్థం అయ్యి కానట్లుగా ఉంటే రాద్ధాంతం. ఒకటి గుర్తుంచుకో, నువ్వుంటే దేవుడున్నట్లే, నువ్వు లేకపోతే దేవుడు లేనట్లే. నువ్వున్నావో లేవో నువ్వే తెలుసుకో. నీకు నువ్వేంటో తెలుసుకో. నేనంటే ఏంటో గ్రహించు. నువ్వంటే ఏంటో తెలుసుకో. నీకు నువ్వే పరిభ్రమించు, పరిక్రమించే వెతుకు, విచారించు, ఆలోచించు, వేదన అనుభవించి అనుమానించు. నువ్వు తెలుసుకో, దేవుణ్ణి తెలుసుకున్నట్లే. దేవుడు ఎక్కడో లేడు, నీలోనే ఉన్నాడు. నీ హృదయంలోనే, హృదయ కమలం మీద ఉన్నాడు. నీ కోసం ఎదురు చూస్తున్నాడు. నీవే వాడు, వాడే నువ్వు. వాడికి అడుగు దూరంలో ఉన్నావు. God nowhere, God now here రాసి నాకు తెలియని భాష, తెలియని మనిషి, తెలియని మనస్సు లేదు, తెలియని ఆలోచన లేదు. నేనే నువ్వు, నువ్వే నేను స్వామి. నేను తెలుసుకున్నాను, నువ్వు ఇంకా తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నావు. నా దృష్టిలో నాకు కపాల భోజనం అయినా కంచం భోజనం అయినా ఒకటే. నాకు ఈ రెండు కూడా ఆహారమును తినే పాత్రలు మాత్రమే. పాత్రలు మారిన పాత్రధారి ఒకటే అని తెలుసుకోవటమే కాపాలిక సాంప్రదాయం. ఆహారం, మలం, అలాగే మంచినీళ్ళు, ఉచ్చ నీకు భేదాలు కనపడితే మాకు అవి ఒకటిగా ఆకలి తీర్చే పదార్థంగాను, దాహం తీర్చే దాహార్తిగాను ఉపయోగపడతాయి అంటూ తన మూత్రమును తను తినే కపాల భోజనంలో కలుపుకొని ఈ రెండిటిని ఎన్నో సంవత్సరాల పాటు ఆహారం నీరు లేనివాడిలాగా ఒకసారి ఈ రెండు కనపడితే ఎంతో ఆర్తిగా, ఆప్యాయతగా, ప్రేమగా, ఆబగా తింటున్న ఈ కాపాలికుణ్ణి చూసేసరికి నాకు కడుపులో ఏకకాలంలో గ్రైండర్ మిక్సీలో వేసి తిప్పినట్లుగా తిప్పి అతడి మీద వాంతి చేసుకున్నాను.
3 రోజుల పాటు తిన్న ఆహారమంతా జీర్ణం కాక అరగక ముందే బయటకు వస్తే దానిని కూడా ప్రేమగా నాకుతున్న కాపాలికుణ్ణి చూడగానే నాకు నోట మాట రాలేదు. నాలో చెప్పలేని భయము, వణుకు మొదలైంది. స్వామి, నీ వాంతి ఆహారం చాలా బాగుంది, రుచికరమైన ఆహారం ఇచ్చినావు, పెట్టినావు, నాకు చాలా సంతోషంగా ఉంది అని ఆ కాపాలిక స్వామి అంటూ ఉండగానే నేను కాళ్ళకి బుద్ధి చెప్పి పరిగెత్తుతూ ఎందుకో వెనక్కి తిరిగి చూడగానే ఆ కాపాలికుడు వెనక భాగం అనగా వీపు భాగం 3 తలలు ఉన్న ఆ స్వామి అనగా దత్తాత్రేయ స్వామి యొక్క నీడలాంటి ఆకారం కనిపించడంతో నాలో తెలియని భయంతో బయటికి పరిగెత్తిన గుహ బయటికి ఎదురుగా మళ్ళీ ఈ కాపాలికుడు కనిపించి చిరునవ్వు నవ్వుతూ చేతితో ఆశీర్వాదం చేస్తున్నట్లుగా కనిపించింది. నేను మౌనంగా ఆయనకి నమస్కరించి అక్కడి నుంచి మా ఊరి వైపుకు ప్రయాణం కొనసాగించాను. మీరు భయపడకండి. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియాలంటే మీరు కూడా నాతో పాటుగా ముందుకి ఆధ్యాత్మిక ప్రయాణం చేయండి. శుభం భూయాత్. గమనిక: నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్లో జరిగిన యథార్థ సంఘటన. నా సాధనా శక్తి ద్వారా కొన్ని సంవత్సరాల తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే, అతను కాపాలికుడు కాదని, ఆయన దత్తాత్రేయుడని, మనలో భయం పోగొట్టడానికి, మనకి భయరాహిత్యాన్ని ఇవ్వటానికి ఆయన ఇలాంటి యోగ పరీక్షలు పెడతాడని, వాటిని తట్టుకునే వారికి కపాలమోక్ష ప్రాప్తి ఇస్తాడని, ఒకవేళ నేను ఆ కపాల భోజనం చేసి ఉంటే మళ్ళీ కపాల జన్మ లేని కపాల మోక్ష ప్రాప్తి కలిగేదని తెలుసుకొని బాధపడడం నా వంతయ్యింది. కాకపోతే నేను తినవలసిన కపాల భోజనం నేను తినలేకపోతే నా కోసం, నా సాధన పరిసమాప్తి కోసం, నాకు కపాల మోక్ష ప్రాప్తి కోసం ఆయనే స్వయంగా నేను చేసుకున్న వాంతి తిని నాకున్న ప్రారబ్ధ కర్మల పాపాలు తొలగించినారని నేను గ్రహించాను. ఎంతైనా భక్తుల కోసం ఉండే దైవమని నిరూపించారు. నా కోసం ఎదురు చూశారు. నా కోసం ఇలా ఎన్నో విషయాల్లో సహాయం చేసినందుకు గాను వారికి నా గురుదక్షిణగా శ్రీ విశ్వగురు చరిత్ర అను గ్రంథమును ఆయన అనుగ్రహం వలన రచించడం జరిగింది. ఇలాంటి యోగ పరీక్షను అనగా చచ్చిన పామును అలాగే కుక్క నుండి తీసిన పాలు మరియు పాచిపోయిన రొట్టెలు కలిపిన ఆహారమును తినమని మాణిక్య ప్రభుకి శ్రీ దత్తస్వామి ఒక బైరాగి రూపంలో వచ్చి పరీక్ష పెడితే ఆయన దీన్ని భయపడకుండా సంతృప్తిగా తినడంతో ఆనాటి నుండి మాణిక్య ప్రభు కాస్త దత్త గురువుగా ఖ్యాతి చెందినారని వారి జీవిత చరిత్రలో ఉన్నది. అలాగే పాండురంగ ప్రియభక్తుడైన ఏకనాథుడికి జీవితంలో కూడా ఇలాగే దత్తస్వామి మారు రూపాల్లో వచ్చి యోగ పరీక్ష పెట్టినారని వారి జీవిత చరిత్రలో ఉన్నది. బాధాకరమైన విషయం ఏంటంటే ప్రస్తుత కాలంలో ఈ సత్ కాపాలిక సాంప్రదాయమును పాటించే కాపాలికులు ఎవరూ కూడా ఈ గుహయందు లేరు.